నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ థర్టీన్. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే విశ్వను కోపంగా చూస్తూ వారి దగ్గరికి అభి అడుగులు వేశాడు. ఆరు అభిని గమనించి, ఓకే విశ్వ, ఆయన వచ్చారు, బాయ్ అని చెప్పడంతో అభి వైపు నార్మల్గా చూసి వెళ్ళిపోయాడు విశ్వ. దగ్గరకొచ్చిన ఆరు వైపు చూస్తూ వాడెవడు అని కోపంగా అడగాలి అనుకున్నా అడగకుండా కోపాన్ని కంట్రోల్ చేసుకుని, రోజు ఈ టైంలో బయట వెయిట్ చేయడం మంచిది కాదు, నేను వచ్చా కాల్ చేస్తాను, అప్పుడే బయటికి రా అని చెప్పాడు అభి. ఆరు సరే అన్నట్టుగా తలాడించి అతనితో పాటు కారు వైపుకి కదిలింది. కారులో వెళ్తున్న విశ్వవైపు గుర్రుగా చూస్తూ కార్ స్టార్ట్ చేశాడు అభి. ఫ్రెండ్తో కలిసి మాల్లో షాపింగ్ చేస్తుంది నిత్య. అబ్బా నిత్య, ఎంతసేపే తిరిగి తిరిగి కాళ్ళు లాగుతున్నాయి, నీతో షాపింగ్కి వచ్చాను చూడు, నాకు బుద్ధి లేదు నీరసంగా గోడ కానుకుని నిలబడింది నిత్య ఫ్రెండ్ సనా. అయిపోయిందే, ఇదొక్కటే ట్రయల్ వేస్తా అంటూ లోపలికి వెళ్ళి వన్ మినిట్లో బయటకు వచ్చింది. సనా, ఈ టాప్ ఎలా ఉంది అడిగింది నిత్య. తను వేసుకున్న ఆరెంజ్ కలర్ షార్ట్ టాప్ చూసి బాగుంది తీసేసుకో అని సనా అంటుండగానే, బాగుండడం ఏంటి సనా, అదిరిపోయింది, నా పిల్లకి ఏదైనా అద్దినట్టుంటది కదా డార్లింగ్ అంటూ నిత్య దగ్గరకొచ్చి కన్ను కొట్టాడు తన సీనియర్ సిద్ధు. నిత్య చురుగ్గా చూసి మైండ్ your business అని సనా చేయి పట్టుకుని బయటికి నడిచింది. సిద్ధు వాళ్ళ వెనకాలే వస్తూ, ఎందుకు నిత్య అంత కోపం నా మీద, కాస్త జాలి చూపించొచ్చు కదా అన్నాడు. తన మాటలు పట్టించుకోకుండా సనాతో పాటు బయటికి నడుస్తుంది నిత్య. అదే మాల్లో కేఎఫ్సీ చికెన్ తినేసి బయటకొచ్చారు అక్షయ్, హర్ష. అమ్మయ్యా, కడుపు నిండిపోయిందిరా, వెళ్ళి హాయిగా పడుకోవాలింకా అనుకుంటూ తల తిప్పగా ఎదురుగా వస్తున్న నిత్యను గమనించి, రేయ్ నీ పిల్లరా అన్నాడు. నా పిల్లనా, ఎవర్రా? హర్ష చూస్తున్న వైపు చూశాడు Akshay. Blue jeans white full sleeves టీషర్ట్లో ఉన్న నిత్యను చూసి, అది నా పిల్లేంట్రా? హర్ష గుండె మీద ఒక్కటిచ్చాడు అక్షయ్. కొట్టిన చోట రుద్దుకుంటూ, మీ బావ చెల్లి కదా, ఏదో ఫ్లోలో అనేశాన్రా, వెళ్ళి హాయ్ చెప్పి రాపో అన్నాడు హర్ష. దాంతో మాట్లాడమంటే దారిని పోయే కంపను నెత్తిన పెట్టుకున్నట్టే, అవసరం లేదు పదా. బయట కదిలాడు అక్షయ్. సరే నీ ఇష్టం, అతనితో పాటే వెళ్ళాడు హర్ష. ఏ నిత్య, నేను చెప్పేది విను అని సిద్ధు నిత్య చేయి పట్టుకునేసరికి అప్పటి వరకు కోపాన్ని అణుచుకున్న నిత్య ఒక్కసారిగా బరస్ట్ అయిపోయి తన చెయ్యి విసురుగా లాక్కొని సిద్ధు చెంప మీద గట్టిగా కొట్టింది. చెంప చెల్లుమనిపించిన సౌండ్ వినిపించి చటుక్కున వెనక్కి తిరిగి చూశారు అక్షయ్, హర్ష. చెంప మీద చేయి పెట్టుకుని షాకింగ్గా చూస్తున్న సిద్ధును చూస్తూ, ఊరుకుంటున్నా కదా అని బాగా ఎక్కువ చేస్తున్నావేంటి? మా అన్నయ్య కానీ నీ గురించి చెప్పానంటే చావంటే ఎలా ఉంటుందో రుచి చూపిస్తాడు, జాగ్రత్త అని నిత్య వెనక్కి తిరుగుతుంటే నిత్య బుగ్గలు చేతితో ఒత్తుతూ తనని గోడకి అదుపు పెట్టాడు సిద్ధు. సనా టెన్షన్గా చూస్తుంది. ఎంత ధైర్యం ఉంటే నన్నే కొడతావే, నీకు ఈ క్షణమే రిటర్న్ పనిష్మెంట్ ఇస్తా అని నిత్య బుగ్గలను గట్టిగా నొక్కుతూ తన పెదాల దగ్గరికి అతని పెదాలను తెచ్చాడు సిద్ధు.
సిద్ధు నో అంటూ నిత్య అతని చేతులతో నెట్టేస్తూ మోహం పక్కకి తిప్పుకుంటుంటే, నన్నే కొట్టావు కదే, అంత ఈజీగా ఎలా వదులుతాను అంటూ సిద్ధు నిత్య పెదాలపై ముద్దు పెట్టబోగా అతని చెంపకి ఉక్కులాంటి చెయ్యి బలంగా తగలడంతో ఆ ఫోర్స్కి తూలి పడబోయిన వాడల్లా నిలదొక్కుని తల తిప్పి షాకింగ్గా చూశాడు సిద్ధు. ఎదురుగా తనని చంపేసేలా చూస్తూ నిలబడ్డాడు ఆరడుగుల అక్షయ్. నిత్య సనా టెన్షన్గా చూస్తున్నారు. అమ్మాయిలు ఏడ్పించడానికి సిగ్గులేదా? అమ్మాయికి ఇష్టం లేకుండా తాకేవాణ్ణి మగాడనర్రా అని ఆవేశంగా సిద్ధును మోహం వాచేలా నాలుగు చావు దెబ్బలు కొట్టాడు అక్షయ్. అక్షయ్ నుండి విడిపించుకుని, ఏ నిత్య, నీ బాయ్ ఫ్రెండ్ అవాడు, వాడితో నన్ను కొట్టిస్తావా? మళ్ళీ కాలేజ్కి వస్తావు కదే, నీ అంతు చూస్తా అంటూ అక్షయ్ వైపు చూసి, రేయ్ నీకు నా బ్యాక్గ్రౌండ్ తెలియక నాతో పెట్టుకున్నావు, నీకు ముందుంది ముసల పండగ అని సిద్ధు అరుస్తుంటే, రేయ్ ఇంకొక క్షణం నా ముందున్నావంటే నా చేతుల్లో చస్తావురా నా కొడక అని పళ్ళు బిగించి అక్షయ్ గదిమాడు. నిత్యను అక్షయ్ను కొరాకొరా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు సిద్ధు. ఎవడు వాడు? అక్షయ్ నిత్య వైపు తిరగ్గానే నిత్య కోపంగా అక్షయ్ చెంప చెల్లుమనిపించింది. అక్షయ్తో పాటు హర్ష, సన షాకింగ్గా చూశారు. అక్షయ్ తెల్లబోయి చూస్తుంటే, మా మధ్యలోకి నిన్నెవడు రమ్మన్నాడ్రా? వాడు నా కాలేజ్లో సీనియర్. నువ్వు కొట్టినందుకు మా మధ్య ఉన్న చిన్న గొడవ కాస్త పెద్దదైంది. ఆ కోపంతో వాడు కాలేజ్లో నన్ను టార్చర్ చేస్తే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? నువ్వు పెద్ద హీరో అనుకుంటున్నావా అంది ఆవేశంగా. నిత్య మాటలకు వస్తున్న కోపాన్ని పంటి దిగువన బలవంతంగా అణుచుకొని కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు అక్షయ్. రేయ్ పిచ్చారా తనకి? తనని అల్లరి చేసేవాడిని కొడితే thanks చెప్పాల్సింది పోయి అలా కొట్టేసిందేంట్రా? నువ్వు పొగరు పొగరు అంటే ఏమో అనుకున్నాను కానీ ఈరోజు కల్లారా చూశాన్రా అన్నాడు హర్ష తన పక్కకి నడుస్తూ. అక్షయ్ మౌనంగా ఉండిపోయాడు. నిత్య పాపం అతన్నెందుకు కొట్టావే? అతను ఆపకపోయుంటే ఆ సిద్ధుగాణ్ణి నువ్వు ఆపేదానివా? సిద్ధు మీద కోపాన్ని అతని మీద చూపించావు. నువ్వు మరీ ఇంత ఫూలిష్గా బిహేవ్ చేస్తావని నేను అస్సలు అనుకోలేదు అసహనంగా అంది సనా. నిత్య ఏమీ మాట్లాడకుండా వచ్చి కారులో కూర్చోగా డ్రైవర్ కార్ స్టార్ట్ చేశాడు. సనా చిన్నగా నిట్టూరుస్తూ నిత్యకి బాయ్ చెప్పి తన స్కూటీలో వెళ్ళిపోయింది. డిన్నర్ చేశాక బయట గార్డెన్లో కూర్చుని చెవిలో ఇయర్ ఫోన్స్ పెట్టుకుని తెలుగు మెలోడియస్ సాంగ్స్ వింటూ ఆ చల్లటి క్లైమేట్ను ఆస్వాదిస్తూ ఉంది ఆరు. సడన్గా గుబురుగా ఉన్న మొక్కల మధ్యలో ఏదో కదిలినట్టుగా అనిపించేసరికి తల తిప్పి బెదురుగా అటువైపు చూసింది. మసకగా ఉన్న వెలుతురులో ఏమీ కనిపించలేదు. అలాగే కళ్ళు పెద్దవి చేసి పరీక్షగా చూస్తూ ఉంటే మళ్ళీ ఒక్కసారిగా మొక్కలన్నీ కదిలేసరికి హడలిపోయి ఆ అని అరుస్తూ పరిగెత్తసాగింది. బయట నిఖిల్తో బ్లూటూత్ ద్వారా ఫోన్ మాట్లాడుతున్న అభి ఆరు అరుపు విని, రే నిఖిల్ మళ్ళీ చేస్తా, కాల్ కట్ చేయి అంటూ తన వైపుగా వచ్చాడు. ఆరు భయంతో ఫాస్ట్గా రన్ చేస్తూ వచ్చి అభిని గట్టిగా హగ్ చేసుకోగా షాక్తో అలాగే బిగుసుకుపోయాడు అభి. దద దయ్యం దయ్యం ఉంది అభి అక్కడ అని ఆరు భయపడుతూ ఇంకా గట్టిగా అల్లుకుపోయేసరికి అభి గుండెల్లో అలజడి చెలరేగింది. భయంతో సూపర్ ఫాస్ట్లా కొట్టుకుంటున్న ఆమె గుండె వేగం అతనికి క్లియర్గా తెలుస్తుంటే తనని తాను తమాయించుకుని ఏం లేదు ఏం లేదు బీ కూల్ అని ఆరు వీపుపై చిన్నగా తట్టాడు. కొద్దిసేపటికి ఆమె గుండె వేగం నార్మల్ అయి తాను ఎక్కడ ఉన్నదో రియలైజ్ అయ్యి కంగారుగా అభికి దూరం జరిగింది ఆరు. సారీ, అక్కడేమో ఉంది అందుకే భయం వేసి అని చెప్పలేక ఆగిపోయింది. It's okay, ఎక్కడా పద నేను చూస్తాను అని అభి అడుగు ముందుకు వేసేసరికి వద్దు అని అభి చేయి పట్టుకుంది. అభి తల తిప్పి చూడగా చేయి వదిలేసి అది మనల్ని ఏమైనా చేస్తుంది, లోపలికి వెళ్దాం పదా అంది ఆరు బెదురుగా చూస్తూ. Are you crazy, నువ్వు దయ్యాలను నమ్ముతావా అని నవ్వేసి చూద్దాం పదా అని ఆరు చేయి పట్టుకొని ఆ పొద దగ్గరికి తీసుకెళ్లాడు. ఆరు అభి చెయ్యి గట్టిగా పట్టుకుని భుజానికి తల ఆనించి టెన్షన్గా చూస్తుంటే హుష్ అని ఆ పొదను చేతితో జరిపాడు అభి. అందులో నుండి ఏదో దూకేసరికి జడుసుకుని కళ్ళు గట్టిగా మూసుకుంది ఆరు. ఆరాధ్య ఒకసారి ఇటు చూడు అని అభి అనేసరికి మెల్లగా కళ్ళు తెరిచి చూసింది. పెద్ద తెల్లపిల్లి నడుస్తూ వెళ్తుంది. ఆ పొదల్లో ఉంది అదే, దీనికే ఇంతగా భయపడ్డావా అని నవ్వేశాడు అభి. దయ్యమేమో అనుకున్నా, నాకు దయ్యాలంటే నిజంగా భయం, అందుకే హారర్ మూవీస్ కూడా చూడను అని తన చెయ్యిని పట్టుకుని చిన్నపిల్లలా చెప్తున్న ఆరును తల తిప్పి అలాగే చూస్తున్నాడు అభి. అతని చూపులకు ఆరు తడబడి అభి చెయ్యిని వదిలేసి దూరం జరిగింది. అభి కూడా తేరుకొని తలదించుకుని నడుస్తున్న ఆరు వైపు చూస్తూ, అంత భయం ఉన్నదానివి ఇలా ఒంటరిగా ఎందుకు కూర్చున్నావు? నాతో చెప్తే నేను వచ్చేవాణ్ణి కదా అన్నాడు. ఆ నెక్స్ట్ టైం ఒంటరిగా అస్సలు రాను అంది. ఇద్దరూ మాట్లాడుతూ లోపలికి నడిచారు. రేయ్ నేను ఇంకా లైన్లోనే ఉన్నారా? బ్లూటూత్లో నిఖిల్ గొంతు వినపడి షిట్ ఎదవా మనసులో తిట్టుకుని, ఆరాధ్య నువ్వు గదిలోకెళ్ళు, నేను నిఖిల్తో ఫోన్ మాట్లాడొస్తాను అన్నాడు. సరే అని ఆరు పైకి వెళ్ళగా, రేయ్ నువ్వింకా కాల్ కట్ చేయలేదా అడిగాడు అభి చిరుకోపంగా. మీ ఇద్దరి మధ్య మంచి ఇంట్రెస్టింగ్ కథ నడుస్తుంటే ఎలా కట్ చేస్తారా అల్లరిగా నవ్వాడు నిఖిల్. నోరు మీరా ఇడియట్, నేను చెప్పిన మెయిల్ సెండ్ చేసి నాకు మెసేజ్ చెయ్యి, బాయ్. ఫోన్ పెట్టేశాడు అభి. దారిలోకి వస్తున్నాడు గురుడు నిఖిల్ తనలో తానే నవ్వుకున్నాడు. బెడ్పై వాలిపోయిన ఆరు అభిని హక్ చేసుకుంది గుర్తు చేసుకుని, ఛా ఇంత భయమేంటి ఆరు నీకు, ఆయన ఏమనుకున్నారో ఏమో అని బ్లష్ అవుతూ దుప్పటి ముక్కు వరకు కప్పుకొని చూస్తుంది. అభి గదిలోకి రాగానే తడబడి చూపు తిప్పేసుకుని దిక్కులు చూస్తున్న తనని చూసి అభి పెదాలపై అందమైన నవ్వు విరిసింది. తనలో తానే నవ్వుకుంటూ వెళ్ళి బెడ్పై వాలిపోయాడు. ఇద్దరి మనసులో ఏదో కొత్త ఫీలింగ్ మనసుకి హాయిగా అనిపిస్తుంటే త్వరగానే నిద్రలోకి జారుకున్నారు. బెడ్పై పడుకొని సీలింగ్ వైపు చూస్తూ ఉన్న నిత్య తను అక్షయ్ని కొట్టడం గుర్తుకొచ్చి ఏదోలా అనిపించింది. తన మెడలో ఉన్న చైన్ను వేలితో ముడివేస్తూ అతను ఆపకపోయింటే సిద్ధు నన్ను ఏం చేసేవాడో తలుచుకుంటుంటే ఏదోలా ఉంది. చ, అనవసరంగా అక్షయ్ని కొట్టాను, నోటికొచ్చినట్టు తిట్టాను. అయినా నన్నేమీ అనకుండా సైలెంట్గా వెళ్ళిపోయాడు. నిత్య, మరీ ఇంత పొగరేంటే నీకు? నీకు మంచి చేయాలని చూస్తే అతన్నే కొడతావా? సారీ చెప్తే కానీ ఎలా చెప్పాలి? నా దగ్గర ఫోన్ నెంబర్ కూడా లేదే. అతని చెల్లి దగ్గర ఉంటుంది కానీ ఎలా అడగాలి? ఆలోచిస్తూనే ఎప్పటికో పడుకుండిపోయింది. హాల్లో అటూ ఇటు తిరుగుతూ ఫోన్ మాట్లాడుతున్న అభి సడన్గా మెట్లపై నుండి కిందకి దిగి వస్తున్న ఆరుని చూసి స్టన్ అయ్యాడు. ఎప్పుడు చీరలు లేదంటే చుడిదార్లలో మాత్రమే కనిపించే ఆరు ఈరోజు వైన్ కలర్ వెస్టర్న్ లాంగ్ ఫ్రాక్లో భుజాల వరకు ఉన్న హెయిర్ని పోనీటైల్ పెట్టి వదిలేసి కళ్ళకు సన్నని కాటుక, నుదుటన వైట్ స్టోన్ స్టిక్కర్, పెదాలకు లైట్గా లిప్స్టిక్ అద్ది సింపుల్ మేకప్తో పద్ధతిగా ఉంటూనే స్టైలిష్గా అద్భుతంగా మెరిసిపోతూ చూపు తిప్పుకోలేనంత అందంగా కనిపించింది. ఈ రోజేంటి ఇలా రెడీ అయింది? ట్రెడిషనల్ డ్రెస్లోనే బాగుంటుంది అనుకున్నా, మోడర్న్ డ్రెస్లో కూడా పిచ్చెక్కించేసింది, సూపర్ అని మనసులో అనుకున్నాడు. తనని కళ్ళప్పగించి చూస్తున్న అభిని చూస్తూ సిగ్గుపడుతూ కిందకొచ్చిన ఆరు, సారీ అభి, కొంచెం లేట్ అయింది అంది. ఆ మాటలకు స్పృహలోకొచ్చి it's okay అన్నాడు. అమ్మ ఆరు, ఈ డ్రెస్లో అదిరిపోయావు, ఏంటి స్పెషల్ అడిగింది వసుధ దగ్గరకొస్తూ. ఈరోజు మా టీం లీడర్ విశ్వగారి బర్త్డే అత్తయ్య, టీం అందరికీ నైట్ డిన్నర్ ట్రీట్ అరేంజ్ చేశారు అని ఆరు అనగానే అభి మోహన్లో రంగులు మారాయి. అలాగా, సరే తల్లి బాయ్ అంది వసుధ. బాయ్ అత్తయ్య నవ్వుతూ చెప్పేసి అభితో పాటు బయటకు కదిలింది ఆరు. విశ్వ అంటే నిన్న ఆరాధ్య ముందు ఎవరినో కొట్టి ఓవరాక్షన్ చేశాడే వాడేనా? వాడి పార్టీ కోసమే ఇంత బాగా రెడీ అయిందా? సీరియస్గా ఆలోచిస్తూనే కార్ డ్రైవ్ చేస్తున్నాడు అభి. ఆఫీస్ దగ్గర కారాపాడు. ఆరు ఏదో చెప్పబోతుంటే డిన్నర్ పార్టీ ఎక్కడా అని అడిగాడు. పార్క్ హోటల్లో. డిన్నర్ అయిపోగానే నేను క్యాబ్లో వచ్చేస్తాను అంది ఆరు. అవసరం లేదు, నేనే వచ్చి పిక్ చేసుకుంటాను, డిన్నర్ అయ్యాక కాల్ మీ అన్నాడు. సరే తల ఆడించి లోపలికి వెళ్ళింది ఆరు. అభి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. పదైనా నిత్య తన గది నుండి బయటికి రాకపోవడంతో కాఫీ తీసుకుని తన గదిలోకి వెళ్ళింది వసుధ. నిద్రలేచి తల పట్టుకుని కూర్చున్న నిత్యని చూసి ఏమైందిరా, హెడేక్గా ఉందా అడిగింది వసుధ. ఆ పిన్ని, thanks for the coffee. Coffee తీసుకుని సిప్ చేస్తూ ఉంటే తన పక్క కూర్చుంది వసుధ. నిత్య, నైట్ కూడా సరిగ్గా తినలేదు, చూస్తే చాలా డల్గా కనిపిస్తున్నావు, ఏమైనా ప్రాబ్లమా అడిగింది వసుధ ఆప్యాయంగా నిత్య తల మీద నెమరుతూ. ఏం లేదు పిన్ని, నిన్నంతా బాగా తిరిగాను కదా, కొంచెం టైర్డ్ అయ్యాను అంతే అంది బలవంతంగా నవ్వుతూ. అలాగా, వెళ్ళి ఫ్రెష్ అవ్వు, టిఫిన్ చేసి రెస్ట్ తీసుకో, ఈరోజు కాలేజ్కి వెళ్ళకు అంది. సరే పిన్ని అని నిత్య వాష్రూమ్కి వెళ్ళగా తాగిన కాఫీ కప్ తీసుకుని బయటకొచ్చింది వసుధ.
రే నిఖిల్, డిన్నర్ చేద్దాం పదా, సిస్టమ్ క్లోజ్ చేస్తూ అన్నాడు అభి. సరే పదా. చైర్ల నుండి లేచి అభితో పాటు బయటికి కదిలాడు నిఖిల్. కార్ పాక్ హోటల్ ముందు ఆపాడు అభి. రేయ్, డిన్నర్ చేయడానికి మన దగ్గరలో బోలెడు రెస్టారెంట్లున్నాయి, ఇంత దూరం రావాలా అన్నాడు నిఖిల్ కార్ దిగుతూ. నోరు మూసుకుని పదరా అంటూ హోటల్ లోపలికి వెళ్ళి ఆరు ఏ టేబుల్ దగ్గర ఉందా అని వెతుకుతున్నాడు. కొంచెం దూరంలో ఒక టేబుల్ దగ్గర నవ్వుతూ మాట్లాడుతున్న ఆరుని చూసి ఆటోమేటిక్గా నవ్వు విరిసింది అతని పెదాలపై. ఆరు పక్కనే ప్రియ కూర్చొని ఉంది. ఆరు ఎవరితో మాట్లాడుతుందా అని కొంచెం పక్కకి జరిగి చూశాడు అభి. ఆరు ఎదురుగా ఉన్న విశ్వను చూసి అభి మొహం మాడిపోయింది. వాడితో నవ్వుతూ మాట్లాడుతుంది, నాతో ఎప్పుడైనా ఇలా నవ్వుతూ మాట్లాడిందా మనసులో అనుకున్నాడు. వీడు నా చేతిలో అయిపోయాడు. వాళ్ళు కనిపించేలాగా కొంచెం దూరంలో టేబుల్ దగ్గర కూర్చున్నారు. ఆ తర్వాత ఏం జరగబోతుంది? జెలసీతో అభి ఏం చేయనున్నాడు? ఆరు అభిల మధ్య దూరం తగ్గి ఇద్దరూ దగ్గరవుతారా? నిత్య అక్షయ్ని కలిసి సారీ చెప్తుందా? అతను ఎలా రియాక్ట్ అవుతాడు? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగి ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.